పార్టీ పక్షాన తెలుగు ప్రజలందరికీ మన తెలుగు నూతన సంవత్సరంగా వేడుకలు జరుపుకునేటువంటి ఉగాది శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియస్తా ఉన్నాం ఈరోజు సిరిసిల్ల కేంద్రంగా జీవితాలతో రాజకీయ ఆట ఒకవైపు టిఆర్ఎస్ ఒకవైపు భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాలుగా ఈ రెండు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి కేంద్రంలో ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు మాత్రమే అయింది కానీ నేతన్నల పేరు మీద రాజకీయాలు ఈ రెండు పార్టీల నేతలు కలిసి వాళ్ళకు ఉన్నటువంటి హిడన్ ఎజెండా స్నేహిత మేరకు కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వారు చేస్తున్న రాజకీయాన్ని అటు నేతన్నలకు కానీ ఇటు ప్రజలందరూ కూడా వాస్తవాలు చెప్పాలనేటువంటి ఆలోచనతోటి మేము అందరం కూడా కలిసి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తూ ఉన్నాం మేము ఎప్పటికైనా మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకుంటే నేతన్నల ప్రయోజనం కొరకు ఏదైనా నిర్ణయం తీసుకుందంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం కానే కాదు అని వల్ల గుర్తు చెప్పగలుగుతాం ఎందుకంటే మేము అటువంటి కార్యక్రమాలు తీసుకున్నాం మేము ఈరోజు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ప్రభుత్వంగా ఎన్నడూ కూడా ఇన్ని సంవత్సరాలు వాళ్ళం వస్త్ర ప్రపంచం మీద ఇండస్ట్రీ మీద జిఎస్టీ వేయలే పన్నెండు శాతం జిఎస్టీ చేసి దాని తదుపతి అదనంగా అనేక రకాలుగా వాళ్ళని వేధించే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉంది దాంతోపాటుగా జాతీయ చేనేత బోర్డును రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం దాంతోపాటుగా జాతీయ టెక్స్టైల్ బోర్డును రద్దు చేసింది మహాత్మా గాంధీ పునకర్ బీమా యోజన రద్దు చేసింది అదేవిధంగా ఐసిఐసిఐ లాంబార్డ్ ఆరోగ్య బీమాను కూడా రద్దు చేసింది ఈరోజు హౌస్ చేసినటువంటి కార్యక్రమం అక్కడనే ఉంది కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కొంత ఎస్ఐడిపి పేరిన స్పెషల్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ప్రమోషన్ కింద కొన్ని వేల కోట్ల నిధులను తీసుకొచ్చారు కానీ మన అసమర్థ పార్లమెంటు సభ్యుడు నేను అడుగుతా ఉన్నా రేపు పత్తి అది దీక్ష చేస్తావు కదా ఆ ఫండ్ కింద తమిళనాడు రాష్ట్రానికి ఎన్ని పైసలు పోయినాయి తెలంగాణకు ఎన్ని పైసలు తీసుకొచ్చాడో చెప్పు మీ పది పత్రికను రిలీజ్ చేస్తాం మేము దేశంలో ఎస్ఐటిపి పథకం కింద ఏ రాష్ట్రానికి ఎన్ని నిధులు వచ్చినాయి ఇంతంత కాదు అంతంత పెద్ద బోటుగాడ్ అనేటువంటి నీవు ఇక్కడ ఇండస్ట్రీకి ఏం ఇచ్చినామని అడుగుతూ ఉన్నాం ఆనాడే అసలు టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉమ్మడి జిల్లాలో కూడా జిల్లాలో నెంబర్ వన్ విభజన జరిగిన తర్వాత అంతకంటే అత్యంత ప్రాధాన్యత కలిగింది తెలంగాణ ప్రజల ఆకాంక్షల కొరకు ఏర్పడ్డ ప్రభుత్వం తర్వాత ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయితే ఇక్కడ కావాలి ఆనాడు మేము చెప్పినాం అందరం కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఇది సిరిసిల్లకు చీకటి దినం రాబోయే కాలంలో దీని ప్రభావం పడుతుందని ఆ రోజు మార్క్ పుల్ల ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినాం మీ అందరూ సాక్షిగా వరంగల్ తీసుకొని పవర్ రూమ్ ఇండస్ట్రీ చూడండి మేము వ్యతిరేకం కాదు కానీ మాకు రావాల్సి ఉండే అనే మాట కోరినాం దాని తర్వాత దేశంలో నలుగు పవర్ రూమ్ క్లస్టర్స్ మెగా ఇండస్ట్రీ శాంక్షన్ వస్తే ఆననే కోరినం తెలంగాణలో సిరిసిల్లకి ఇవ్వాలని ఆనాడు కనీసం నోరు ఎత్తనటువంటి ఇప్పటి పార్లమెంట్ సభ్యుడు ఏ ముఖం పెట్టుకొని రేపు దీక్ష చేస్తా అడుగుతా ఉన్నా సిరిసిల్ల నేతలకు సంబంధించి సిరిసిల్ల అయినటువంటి వాళ్ళకు కూడా తెలుసు కానీ ఇక్కడి పార్లమెంట్ సభ్యుడికి ఎన్నడు కూడా ఏ అంశ యార్న్ ఏంది ప్రొడక్షన్ ఏంది క్వాలిటీ ఏంది ఎక్స్పోర్ట్ ఏంది ఇంపోర్ట్ ఏంది మార్కెటింగ్ ఏంది అనేటువంటి వృత్తిపరమైనటువంటి అంశం కూడా తెలియదు తెలిస్తే ఐదేళ్ళల్లా ఇక్కడ ఏం అని అడుగుతాను ఇలా శివరాజకీయాలు చేయడానికి కొరకు వాళ్ళకు సంబంధించి కేంద్రం నుంచి ఏదైనా ఒక రూపాయి సహకారం చేసినావా నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ పడేటువంటి తెచ్చినవా అని అడుగుతా ఉన్నాం ఇక వచ్చిన మా మంత్రి గారు ఎస్ఐడిపి కింద మూడు వందల యాభై కోట్ల ప్రతిపాదనలు ఇక్కడి నుంచి ఉంటే కూడా ఇరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం కట్టడానికి సిద్ధంగా ఉంది యాభై శాతం చర్చ కూడా చాతగారు అటువంటి వ్యక్తులు ఇలా అంత లేదా ఇంత లేదా అని మాట్లాడుతున్నటువంటి దీక్ష చేసినటువంటి కేటీఆర్ గారు శాసనసేపుడు అయ్యా పాపం ఎవరిది మేం చేస్తామా నువ్వే కదా ఐదు వందల యాభై ఎనిమిది కోట్లు అప్పు ఎవరు పెట్టినరు రాజకీయంగా మాకు సపోర్ట్ చేయకపోతే మీకు బిల్లులు రావని నిధులను ఆపి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను కూడా ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి పేమెంట్ రాదని చెప్పి బ్లాక్ మెయిల్ చేసి మీ పార్టీలో కలుపుకొని నియంతృత్వంగా వేరించినటువంటి వ్యక్తులు మీరు కాదా ఇలా మేము అడుగుతూ మాకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే కూడా ఎవరి మీదనైనా కక్ష సాధి ఆలోచన ఉన్నామా సమస్యను ఎట్లా పరిష్కరించాలనేది తాపత్రయపడతా ఉన్నాం మేమంతా ఇలా ప్రభుత్వం దిగే నాటికి ఐదు వందల యాభై ఎనిమిది కోట్ల అప్పు ఉంది అందులో బతుకమ్మ చీరలకు సంబంధించి మూడు వందల యాభై రెండు కోట్ల అప్పు ఎవరికి పప్పు మీ పేమెంట్ చేయొద్దా రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరం నుంచి వస్తున్న క్యారీ ఇవన్నీ ఈ లెక్కలన్నీ కూడా ఈ పేమెంట్ అంతా కూడా బలర వర్గాల నుంచే వస్తాయి పైసలు చీరలకు ఎందుకు చెల్లించాలి ఎవరు ముఖ్యమంత్రి మీ నాయన కాదా ఆనాడు సిరిసిల్ల నేతన్న నాయకులందరినీ ఇంటికి వెలిసి భోజనాన్ని పెట్టి అసలు ఆ కొత్త పెళ్ళైన జంటలకు నక్షత్రాన్ని ఏం నక్షత్రం అరుంధతి నక్షత్రాన్ని చూపెట్టినట్టు చూపెడితే ఇవాళ ఆ డైనింగ్ టేబుల్ డిస్కషన్కి సంబంధించి ఒక్కటన అమలైందా ముఖ్యమంత్రి గారు చూపెడతావా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆనాడు పోయినటువంటి వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు పాప డైనింగ్ టేబుల్గా భోజనం చేసేది సంతోషం ఏడాది ఉంటే దాని తర్వాత పడుతున్నాడు బాధాయిదారు అయిన చాలా బాధ అరుణాతీతం ఇలా ఒకటే మాట మాకు బాధ్యత ఉన్నది ఎవరైతే కొంత ఈరోజు ఇక్కడ మూడు వందల యాభై తొమ్మిది మూడు వందల తొంభై మూడు సంఘాలుంటే నూట ఐదు మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి మా ఉద్దేశం అన్ని సహకార సంఘాలు మ్యాథ్స్ కావచ్చు ప్రతి ఒక్కరికి పనిచేసే వాళ్ళందరికీ పని చేయాలనే ఆలోచనతో ఉన్నాం చాలా బతుకమ్మ చీరల విషయం పక్కన పెడితే ఒక మాట మాత్రం మళ్ళీ చెప్తా ఉన్నాం ఇలా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం మాకు పని లేదు అనే మాట రాకుండా నేతన్నలకు పనిస్తాం అయ్యో మాకు ఈ పని లేదే అందుకే ఉన్న పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు జివో నెంబర్ ఒకటి ద్వారా రాష్ట్రంలో అన్ని అవసరాలకు సంబంధించి వస్త్రాలను కొనుగోలు చేయడానికి జీవో తీసుకున్నాం మేమందరం కూడా కలిసి వేరే ఎక్కడ టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించిన డిమాండు చర్చో అంశం లేదు మేమే అందరం కూడా కలిసి ప్రభుత్వం ద్వారా ఈ జీవో తీసుకొచ్చినాం ఇప్పటికే ఈ నాలుగు నెలల కాలంలో సిరిసిల్లకు నూట ఇరవై కోట్ల రూపాయలు ఆర్డర్ ఇచ్చిన మేము హామీ ఇస్తా ఉన్నాం గతంలో బాగా చెప్పుకుంటున్నటువంటి మొత్తం సిరిసిల్లలా వీళ్ళు రాకముందు ఇండస్ట్రీ లేదు వీళ్ళు పని చేసుకునేది లేదు అరే అంతకుముందు అనేక రకాలుగా డైయింగ్ ఇండస్ట్రీయో లేకపోతే ఇంకా సైజింగ్ ఇండస్ట్రీయో రకరకాల మీద అన్ని రకాల వృత్తులు పచ్చ బాగుపడుతుంది మీరు మొత్తం కంప్లీట్ ఒక ఎజెండా చూపెట్టి మీకు కంట్రోల్ ఉండేదట్టు చేసుకునే ప్రయత్నం చేశారు ఇలా మేము అన్నింటిని మళ్ళీ పునరుద్ధరిస్తాం వ్యవస్థను బాగుపరుస్తాం ఇక్కడ నుంచి అన్ని రకాల వస్త్రాలు ఉత్పత్తి అయి ఎగుమతి అయ్యే విధంగా దానికి లెక్కలు తీసుకొని వస్తాం మొన్ననే ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా చర్చలు చేసినాం ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నాం మేము దయచేసి శవాల పేరు మీద రాజకీయాలు చేకూరు ఆనాడు కూడా తెలంగాణ మీద ఉద్యమానికి సంబంధించి కూడా ఇలా ఈ శవాల మీద పేలకొన్నారో ఆనాడు అమరవీరుల పేరు మీద లెక్కలు చెప్పి వాళ్ళ కుటుంబాలను నిజంగా ఆదుకోలేదో ఈ కూడా మళ్ళా గట్లనే చనిపోయిన వాళ్ళకి సంబంధించిన వ్యవహారం చేస్తుంది మేమందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు చీట్లు జోడించి సిరిసిల్ల నేత నెలని కోరుతా ఉన్నాం ఎక్కడ ఇబ్బంది వస్తే మా నాయకులకు తీసుకురండి మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తాం కానీ చావు మార్గంగా రాజకీయ ప్రతిపక్ష పార్టీలు అటువంటి విధంగా ప్రేరేపిస్తుండొచ్చు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు కావచ్చు గతంలో కూడా తెలంగాణ ఉద్యమాల ఆ రెచ్చగొట్టే ప్రసంగాలకు సామాన్యులు జరిపారు తప్ప వాళ్ళకు సంబంధించి ఎవరు చనిపోలే ఇవాళ కూడా చెన్నైతే కార్మికులు మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారని ఒకవైపు స్థానిక పార్లమెంటు సభ్యుడు ఒకవైపు స్థానిక శాసన సభ్యుడు దయచేసి అధికారంలో మేమున్నాం ఒక నే నేతన్నల సంక్షేమం గురించి ఒక గీతా కార్మికుడి బిడ్డగా ఒక కా బిడ్డగా ఒక రెడ్డిగా ఒక నేత కార్మికులుగా అందరం కూడా కలిసి సిరిసిల్ల నేత కార్మికులకు ఎక్కడ కూడా కష్టం రాకుండా చూసుకునే బాధ్యత మాది ఏ కేటీఆర్ గారు సిరిసిల్లల్లో మేము ఇంత ఆర్డర్లు ఇచ్చామంటారు కదా అంతకంటే ఒక రూపాయి ఆర్డర్ ఎక్కువ ఆ ఆర్థిక సంవత్సరం ఇవ్వకపోతే మాకు నిలదీయండి ఉత్పత్తి పరంగా ఏ సంస్థకి ఇస్తాం ఎట్లా చేస్తాం అనేది మాకు వదిలిపెట్టండి నిరాశ పడకండి పాత బకాయిలకు సంబంధించి కూడా ఏ విధంగా ఎవరెవరికి ఏమేమి బకాయిలు ఉన్నాయి వాటన్నిటికీ సంబంధించి ఇదే ఎన్నికల కోడ్ కాదు రెగ్యులర్ ప్రాసెస్ ప్రతిపక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి ఇవ్వాలి ఇవ్వాలని అప్పు పెట్టినోడే కాబట్టి వాళ్లకు సంబంధించి ప్రభుత్వాలు మారతాయి ఇలా మేము వాళ్ళు పెట్టిన అప్పులు పరిస్థితులేమా ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది మా పథకాలు ఆగుతున్నాయా కాబట్టి నేతన్నలకు సంబంధించి సిరిసిల్లల బకాయిలన్నీ కూడా పేమెంట్ చేసే బాధ్యత మాది కానీ పరిస్థితిని అర్థం చేసుకోండి ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది అయినా మా అందరి విజ్ఞప్తి మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క గారు సిరిసిల్ల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వీలైనంత తొందరగా నిధులు విడుదల చేస్తారు ఇప్పుడు ఒక దశ మళ్ళీ మొదటి వారంలో ఒక దశ లోపల మొత్తం అన్ని కూడా వీలైనంత వరకు పేమెంట్ చేస్తాం మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా సిరిసిల్ల నేతన్నలకు ఒక విజ్ఞప్తి ఆ రెండు రాజకీయ పార్టీలకు ఒక సవాల్ మీరు అప్పు పెడితే జరుగుతున్న పరిణామం ఇది మీరు బాధ్యత వహిస్తారా మేము బాధ్యత వహిస్తారా మళ్ళీ చెప్తా ఉన్నాం ఇలా మీరు ఈ యొక్క పథకాలను ప్రారంభించి వాళ్ళకి ఎంతైతే ఆర్డర్ ఇచ్చిన చెప్తున్నారో అంతకంటే ఒక రూపాయి ఆర్డర్ ఎక్కువ ఇస్తామో ఒక ఆర్థిక సంవత్సరము ఇది కాంగ్రెస్ పార్టీ మాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మాట రెండవది రెండవది మేము అడుగుతా ఉన్నాం ఇలా ఆనాడు కూడా టెక్స్టైల్ ఇండస్ట్రీ ఇక్కడ నుంచి పోతుంటే ఇక్కడ స్థానిక మాజీ ఎంపీ వినోద్ రావు గారు వరంగల్ జిల్లా కాబట్టి తీసుకపోతున్నా చెప్పినాం ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం స్పందించమని డిమాండ్ చేసిన మార్కండే టెంపుల్లో మీ అందరు సాక్షిగా ఇలా దానికి జవాబు చెప్పమని అడుగుతా ఉన్నాం ఇలా వినోదరావు గారు ఇక్కడికి వస్తే మార్నింగ్ వాక్ చేయడం కాదు నువ్వేమో ఇక్కడ చిప్ప చేతికిచ్చి అక్కడ ఇండస్ట్రీ తీసుకుంట తీసుకుపోయిందా లేదా దాని మీద జవాబు అడగండి రేపొద్దున దీక్ష నాటకం పేరు మీద ఆస్కర్ అవార్డు గ్రహీత నాటకాల రాయడు ప్రజల యొక్క మెప్పు కోసం మంగళ సూత్రాలు అమ్ముకుంటాడు దాని తర్వాత అక్షితల పేరు మీద రాజకీయం చేస్తాడు నేనేం చేసినా అని చెప్పుకునే దమ్లేదు నేను నేనేం చేసినామో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం అనేక సందర్భాలు చెప్పినాం మీరేం చెప్పారంటే అక్షింతాలు వచ్చినాయా బొమ్మ రాములు బొమ్మ అరే నరేంద్ర మోడీ ఫోటో కూడా పెట్టుకొని అడగలేని పరిస్థితులలో ఉన్నారు ఎలా మీరు ఇక్కడ నేతలను సరిపోతే వచ్చి ఫోటోలు ఇచ్చి రాజకీయం చేస్తారు ఎంత కేంద్రం నుంచి ఏ పార్లమెంటుల నేతలను కోసం ప్రశ్నించిన చూపెట్టవు ఏ కేంద్ర మంత్రి కలిసి ఎన్నికల ముందు ఒక కార్యం ఇచ్చే ఆ రైలు కూతొచ్చింది ఇక్కడ బట్టలు పోతాయి ఢిల్లీ దాకా వెయ్యాలంటూ అంతా డిజిటల్ ప్లాన్ చూసుకొని సంతోషపడాలి తప్ప అట్లా కాదు ఆనాడు మోడేషన్ చేసినాం వర్క్ టు షెడ్ కార్యక్రమాలు ప్రతిపాదించడం యార్లకు సంబంధించిన ఆ విషయంలో కావచ్చు సైజింగ్ కావచ్చు వీటన్నింటికి ఒక ప్రణాళిక తీసుకొచ్చుకున్నాం మేము అమలు చేసే పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కూడా తప్ప వీలేదు కాదా పదేళ్ళ అధికారం లేరా ఈ పాపానికి బాధ్యతలు వాళ్ళు కాదా దీక్ష చేసే ముందు దీక్ష చేసే ముందు ఇలా అడుగుతా వీటన్నిటికి జవాబు చెప్పు జిఎస్టి మీ ప్రభుత్వం వేసింది దానికి వ్యతిరేకంగా దీక్ష అయింది జాతీయ టెక్స్టైల్ బోర్డు కాదు బోర్డు రద్దు చేసినందుకు మీ దీక్ష ఐఐటిపి నుంచి మూడు వందల యాభై నిధులు తెచ్చి ఇక్కడ వర్క్ కింద అందరికీ ఉపాధి కల్పించేటట్టుగా అంశం చేయలేకపోయినందుకు వైఫల్యం పొందినందుకు దీక్ష చేస్తున్నావు చెప్పమని అడుగుతా ఉన్నా శివాల పేరు మీద ఇటువంటి పరిస్థితి ఉంటే ఇలా శివాల పేరు రాజకీయం చేస్తున్నారు అందుకే దయచేసి లేతనలారా వీళ్ళ ట్రాపులో పడకండి మేము అధికారంలో ఉన్నాం మా బాధ్యత మేము నర్చం చేస్తే మమ్మల్ని బరాబర్ నిలదీయండి కానీ వీళ్ళ ట్రాపురాల పడి మేము అన్నాడు కూడా నియంతృత్వంగా కనీసం ఆనాడు పది సంవత్సరాల అధికారం నుండి వస్త్ర సంఘమో కార్మిక సంఘమో ఆసాముల సంఘమో ఎవరైనా కద్దా వట్టిగా కనీసం పెళ్లింగ్ విడుతూ ఆయన ఛాయకూలవే లేవు ఇట్లల్లో అని భయపెట్టేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ అప్పుడక్కడితే కల్లోలిత ప్రాంతం నాకు ఉండే ఇక్కడ మేము అట్లనే స్వేచ్ఛగా మీ అభిప్రాయం మాకు చెప్పండి మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం మునం మేము చెప్పింది వినడమే కాదు మీరు చెప్పింది వింటాం సమస్యలు అర్థం చేసుకుంటాం సమస్యను పరిష్కారం చేస్తాం అంతేగాని దయచేసి ఆ ప్రతిపక్షంలో చేసేటువంటి బ్లేమ్ గేమ్ బదరాం కుట్ర లోపల మీరు భాగస్వాములు కావచ్చని సందర్భంగా నేను కోరుతా ఉన్నా దయచేసి ఆర్డర్లు ఇస్తాం అంతకంటే ఎక్కువ ఇస్తాం పెట్టుబడి కూడా ఎర్ని కూడా డబ్బులు మేమేయాలని చూస్తున్నాం మీరు తెలుసుకోండి ఒకసారి పవర్ సబ్సిడీ ఇష్యూ కావచ్చు లేదా యార్ని సబ్సిడీ కావచ్చు ఇతర వాళ్ళకు రావాల్సిన లబ్ధులు ఏమున్నా గతం కంటే ఒక రూపాయి ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాం బలహీన వర్గాల శాఖ మంత్రిగా చెప్తా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రిగా ఆ విధంగా సూచన ఆదేశాలు చేసిన రేపు పొద్దున ఇప్పటికే ఉన్నటువంటి పద్మశాలి కార్పొరేషన్ ద్వారా కూడా కావచ్చు మిగతా ఏర్పాటు చేసినటువంటి పీసీ కార్పొరేషన్ అన్నింటి ద్వారా ఆయా వర్గాలు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా సాంకేతికత్వాన్ని తీసుకొచ్చి శిక్షణ ఇచ్చి వాళ్ళ జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి ఒక విద్యార్థి నాయకుడుగా ఇలా మీ మంత్రి ఉన్నాడు దయచేసి చెప్తాను ఇలా నేతన్ను నేను చాలా సందర్భంగా చెప్పినా నేతన్న గీతన్న వేరు కాదు మీరు కష్టంగా దయచేసి ఇటువంటి పగటి లేక నటన చేసేటువంటి వ్యక్తులు పదేళ్ళు అధికారంలో ఉండి ఇలా మీ పదేళ్ళు దూరం ఉన్నా మీ పక్షాన కొట్లాడినాం మీ పక్షాన అడిగినాం ఇక్కడ నుంచి టెక్స్టైల్ ఇండస్ట్రీ వరంగలిపోతే మేము నిలదీసినాం అన్నాడు మార్పు వచ్చిందా ఇలా ఉదర మార్గంగా దొరక మార్పు వచ్చిందా ఇక్కడ శాసనసభ్యుడికి పార్లమెంట్ సభ్యుడైనా ఎప్పుడైనా కేంద్రం నుంచి ప్రధానమంత్రి ప్రకటించిన నాలుగు జోన్ల క్లస్టర్స్ ఒక క్లస్టర్ ఎన్ని తీసుకురావాలని సో ఇందా వీళ్ళు ఎట్లా శివాల దగ్గర ఫోటోలు దిగుతారు అందుకే సిరిసిల్ల నేతన్నలకి ఏ ఇబ్బంది ఉన్నా మేము జిల్లా అధికారులను కూడా కోరుతూ ఉన్నాం నేను రివ్యూ పెట్టినాడు కూడా కోరినాం ఎక్కడ కూడా ఈవెన్ సెస్ కూడా చెప్పినాం ఎక్కడైనా పవర్ ఉంటే కూడా పవర్ కట్ చేయకుండా వారు వేరే చద్దని చెప్పినాం ప్రభుత్వం బకాయితే ఇస్తుంది అంతవరకు వాళ్ళని ముట్టుకోవద్దని చెప్పినాం ఇంతేగాక కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఇప్పటికే వడ్డీ లేని రుణాల కింద డబ్బులు ఇచ్చినాం భవిష్యత్తులో ఆనాడు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పబ్లిక్ గార్డెన్లు ఆనాడున్నటువంటి ఆర్థిక ప్రకారంగా కుటుంబానికి ఐదు లక్షలు ఇవ్వడం కాదు అన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అంత్యోదయ కార్డులు ఈ ప్రభుత్వం రాగి ఎగరగొట్టింది ఎవరే ఇలా కనీసం తినడానికి ఇబ్బంది లేకుండా అయితే ఇంటికి ముప్పై ఐదు కిలోలు బియ్యం వస్తుండే కదా పది పన్నెండు వేల అంత్యోదయ కార్డులు సిరిసిల్ల పట్టణకు రాష్ట్రం మొత్తం పది పన్నెండు వేలు ఉంటే ఒక్క సిరిసిల్లకే ఇన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అవి ఎగిరిపోవడానికి కారణం ఈనాటి శాసనసభ్యుడు కాదా ఇలా మమ్మల్ని అడుగుతారు వాళ్ళని ఆదుకునే బాధ్యత మాది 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 అని మళ్ళీ చెప్తా ఉన్నాం మీరేం చేసింది అప్పటికి మీరు కారణం కాదా కాదా అని అడుగుతా ఉన్నాం కేంద్రం నుంచి ఏం చేసినా చెప్పు చెప్పమని అడుగుతాం అవి చెప్పకుండా నేత నెల గురించి మాట్లాడే హక్కు లేదు ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోమని చెప్తాను నేను ఇద్దరు కూడా రాజకీయం చేయకండి ఎన్నికల ముందు శివాల మీద రాజకీయాలు చేయకండి అని హెచ్చరిక చేస్తా ఉన్నాం మేము బాధ్యత మాది వాళ్లకు మీరు ఇచ్చిన కంటే ఆర్డర్ లెక్కిస్తామని మనం మరొకసారి మనం చేస్తూ నేత నన్ను ధైర్యంగా ఉండండి పోరాడదాం ఒకవేళ మా ప్రభుత్వంలో కూడా ఎవరైనా అధికార వ్యవహారం ఉన్నటువంటి వాళ్ళు అధికారుల నిర్లక్ష్యం వ్యవహారం చేస్తే వాళ్ళని నిలదీస్తాం మేము కూడా మేము మనం చేస్తాం నేనే ప్రభుత్వం మనదే మన ప్రభుత్వం ఇది కాంగ్రెస్ అంటే ప్రజా పాలన ప్రజల పాలన నోరు విప్పి చెప్పుకొని హక్కుంది ఆనాడు కలిసి కలిసి మంత్రి గారి దగ్గరకు పోయి రిప్రజెంటేషన్ లేదు పరిస్థితి లేదు ఇలా స్వేచ్ఛగా ఎవరైనా మంత్రిగా ఈ రాష్ట్రంలో మంత్రిగా కలిసేటువంటి విధంగా మేము మా వ్యవహారం చేయబం కాబట్టి దయచేసి ఎక్కడ ఆందోళన చెందకండి మళ్ళీ మళ్ళీ విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాం ధైర్యంగా చెప్తాం రేపటి ఉగాది పూట అందరూ భవిష్యత్తు మంచిగా ఉండాలని సిరిసిల్ల చేనేత వస్త్ర ప్రపంచం ఈ ప్రపంచాల ఆదర్శంగా కావాలని మోడరేషన్ పేరు మీద రాబోయే కాలం లోపల ప్రతి ఒక్కరు కూడా సాంకేతిక పరంగా అభివృద్ధి తీసుకురావడానికి ఏమైనా చేతరిత మేము చేసే ప్రయత్నం లోపల కేంద్రంను కూడా సహకరించమని సందర్భంగా కోరుతా ఉన్నాం అంతే తప్ప వాళ్ళు ఉంట్రాపోతా ఇక్కడ నెల తర్వాత తెలుస్తుంది కానీ ఇప్పటివరకు అయితే ఏం కదా చేయలేనటువంటి మాటను అది జీవితంలో మర్చిపోకుండా నన్ను ఉండమని తప్పు జరిగిపోయింది అయ్యో నేను ఓడిపోతే అని అనుకున్నప్పుడు అయ్యో సిరిసిల్ల చేనేత కార్మికుల పట్ల చివరాజకీయం చేసినా వాళ్ళని మీరు ఒక పని చేయలేదు అనేటువంటి అంశం నేను ఏడికైనా ఓడిపోయినా నేను ఫలానో పనిచేసినా తృప్తి తృప్తే నాకుంది నీకు అది ఉందా కాబట్టి ఇలా జరుగుతున్న పరిణామాల్లో మేము ధైర్యం ఇవ్వడానికి వాళ్ళకి వాళ్ళకు మా బాధ్యతను తెలియజెప్పడానికి మా ప్రభుత్వం మీతో ఉందని చెప్పడానికి ఈరోజు ప్రశ్న